హాయ్, హలో, నమస్తే, welcome to Andhraprabha. నేను శ్రావణి. నేనైతే ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి తీసుకొచ్చాను. ఇంట్రెస్టింగ్ ప్లేస్ అంటూ ఏంటి ఆలయం లోపలికి తీసుకొచ్చాను అని అనుకుంటున్నారా? ఈ ఆలయానికి ఒక పెద్ద చరిత్రే ఉంది. ముందుగా ఈ ఆలయం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా పెద్దగా కట్టించారు. రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వచ్చిన ఆలయం. ఈ ఆలయం basheer bagh చౌరస్తాలో ఉంటుంది. ఈ ఆలయం యొక్క విశేషాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా ఆలయం లోపలికి రాగానే మనకి ఇక్కడ శివలింగం అయితే కనిపిస్తుంది. నిత్యం శివుడికి అభిషేకం జరిగేలా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు చాలా మంది వచ్చి ఫస్ట్ శివుడిని దర్శించుకుంటారు. ఆ తర్వాత మనం ఆలయం నుండి కొద్దిగా ముందుగా వెళ్ళగానే మనకి ఇక్కడ రాగి చెట్టు కనిపిస్తోంది. ఆలయం లోపట్నే రాగి చెట్టు ఉండడం విశేషం. ఇక్కడ హోమగుండం, హోమాలు, యాగాలు లాంటివి ఇక్కడ జరుపుతూ ఉంటారు. ఇంకా డెవలప్మెంట్ అయితే అవుతోంది. ఈ టెంపుల్ చాలా చిన్నగా ఉండేది, డెవలపింగ్ స్టేజ్లోనే ఉంది. పెయింటింగ్స్, ఈ క్లీనింగ్ అలాంటివి అయితే అవుతున్నాయి. లోపలికి రాగానే మనకి ఇద్దరు అమ్మవార్లు అయితే కనిపిస్తుంటారు. శ్రీ కనకదుర్గ అమ్మవారు మరియు నాగలక్ష్మి అమ్మవారు. మనం వారిని దర్శించుకుందామా? పదండి. ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. విజయవాడ కనకదుర్గ అమ్మవారి యాజ్ it is same అలాగే ఇక్కడ అమ్మవారు. ఈ అమ్మవారు ఏ కోరిక కోరినా భక్తుల కొంగు బంగారమై తీరుస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఎన్నో సమస్యలతో వచ్చి అమ్మవారికి వారి సమస్యలని చెప్పుకుంటూ ఉంటారు. ఆ సమస్యలన్నీ తీరిపోయాయి. భక్తులు ఇక్కడికి ఎల్లప్పుడూ వస్తూ ఉంటారు. చిన్న ఆలయం అయినప్పటికీ చాలా సమస్యల్ని తొలగించి భక్తులకి కొంగు బంగారమై నిలిచింది కనకదుర్గ అమ్మవారు.
శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనకి నాగదేవత కనిపిస్తుంది. నాగదేవత ఈ అమ్మవారు కూడా ఆ అమ్మవారిలో ఒక రూపమే. ప్రత్యేకంగా ఈ అమ్మవారికి కూడా అభిషేకాలు, అర్చనలు జరుపుతూ ఉంటారు ఇక్కడ అర్చకులు. ఇక్కడికి వచ్చిన వారంతా సకల సంతోషాలతో వెళ్తూ ఉంటారు. ఏ కోరిక కోరినా నెరవేరుతూ వస్తుంది. ఇక్కడ అమ్మవారి ఆలయాన్ని, చిన్నగా ఉన్న ఆలయాన్ని ఇంత డెవలప్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఈ ఆలయం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో అనేది ఈ ఆలయం యొక్క డెవలప్మెంట్ వల్ల తెలిసిపోతుంది. ఇక్కడ ఏ కోరిక కోరినా అది నెరవేరుతుందని ఇక్కడ ఉన్న భక్తుల విశ్వాసం, నమ్మకం. ఇప్పుడు ఆ అమ్మవారిని అయితే మనం దర్శించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నాగదేవత అమ్మవారు అయితే ఉన్నారు. స్వయంగా వెలిసిన పుట్ట అయితే ఇక్కడ మనకు కనిపిస్తోంది. నాగపంచమి, నాగుల చవితిలకి ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుపుతారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ పుట్టలో పాలు పోసి అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఆలయం లోపట నవగ్రహాల పూజలు, దోషాలకు సంబంధించిన పూజలు అయితే ఇక్కడ జరుపుతూ ఉంటారు. నమస్తే ఆంటీ, మీ పేరు, మీరు ఎక్కడి నుండి?
నమస్తే అమ్మా. మేము ఉండేది దిల్సుఖ్నగర్. నా పేరు మాణికేశ్వరి.
ఈ ఆలయాన్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారా?
అవును, మా మామయ్య గారు ఇక్కడ ఫస్ట్ గన్కొండిలో ఉంటుండే. అమ్మవారిని చాలా మ- నమ్ముతారు. మా బాబుకి బాగాలేనప్పుడు ఇక్కడ అమ్మవారికి మేము మొక్కుకున్నాము. మాకు అంత మంచిగా అయింది. అందుకే ఒడిబియ్యం పోస్తానికి వచ్చాము దిల్సుఖ్నగర్ నుంచి. అమ్మవారికి ఏది మొక్కుకున్నా మాకైతే ఇప్పటి వరకు అన్నీ అయినాయమ్మా.
నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి?
నమస్తే. మే హైదరాబాద్ నుంచి. ఆ, మా పేరు గీత.
ఈ ఆలయాన్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారా?
అవును, మేము ఇక్కడే ఉంటాం, దగ్గరగానే ఉంటాం. రెగ్యులర్ వస్తాం. ఎక్కువ
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటండి?
ఏమని కనుక్కుంటే మంచిగా జరుగుతుందండి. ఇంకా చాలా మంచిది అమ్మవారు అంటే. ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ వస్తాం. చాలా చిన్నగా ఉంటే అప్పుడు నుంచి ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది గుడి. మంచిగానే జరుగుతుంది ఇక్కడ. అందరూ మంచిగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలి. ఆ, ఇంకా పిల్లల గురించి లేకపోతే పని గురించి ఇంకా ఆ, అవుతుందండి.
అవుతాయా అండి? నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి?
నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ. నేను హైదరాబాదే. ఈ టెంపుల్కి మేము రెగ్యులర్గా వస్తుంటాము. ఇవాళ మా అమ్మాయి పుట్టినరోజు, బిక్కి చందన, అందువల్ల ఇక్కడ వచ్చాము. మేము రెగ్యులర్గా ఈ ఈ టెంపుల్లో చాలా మహత్యం ఉందండి. అది స్వానుభవం అయితే తప్ప తత్వం బోధపడదు అన్నట్టుగా కనకదుర్గ అమ్మవారు శక్తులు, ఎందుకంటే ఆగమ శాస్త్రం ప్రకారము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అనేకమైనటువంటి ఒక శక్తులు, ఎందుకంటే శంకరాచార్య పీఠం వాళ్ళు ఇక్కడ స్థాపించారు కాబట్టి అనేకమైనటువంటి శక్తులు ఈ ఆలయంలో ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ నవగ్రహాలు కూడా స్థాపించారు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయడం వల్ల దోషాలు పరిహారం అవుతాయని చెప్పేసి మన పూర్వీకులు శాస్త్రాలు చెబుతున్నాయి. మా కుటుంబ విషయంలో కూడా అది రుజువైందన్నమాట. అందువల్ల చాలా శక్తులు ఉన్నాయి. భక్తులందరూ ఇక్కడ వచ్చి ముఖ్యంగా ఈ బషీరాబాగ్ ఏరియాలోను హైదరాబాద్లో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్స్ అన్నిటికన్నా ఈ టెంపుల్ చాలా శక్తివంతమైనదని చెప్పేసి భక్తులు భావించడం జరుగుతుంది.
మీ పేరు, మీరు ఎక్కడి నుండి?
జానకి నారాయణ కూడా.
రెగ్యులర్గా వస్తుంటారా ఈ ఆలయానికి?
అవును, వస్తూ ఉంటాను. కానీ ఏ కష్టం వచ్చినా వచ్చి చెప్పుకుంటే మాత్రం కంపల్సరిగా తీరుతుంది. ఇది మాత్రం నాకు బాగా నమ్మకం. ఉమ్. చాలా మంది కూడా అదే చెప్తారు.
మీకు ఎలాంటి కోరికలు నెరవేరాయి ఇంతవరకు?
నా ఇంట్లో ప్రాబ్లమ్స్, మా పిల్లల చదువు, మా హస్బెండ్ నా మధ్యన గొడవలు అన్నీ సెటిల్ అయ్యాయి. అందుకని ఏ బాధ వచ్చినా ఇక్కడికి వస్తాను నేను కంపల్సరీ. ఇంటికి వెళ్ళేటప్పటికి క్లియర్ అవుతుంది.
నమస్తే అండి,
నమస్కారం మేడం. ఇక్కడ ఈ ఆలయంలో చాలా ప్రత్యేకలు ఉన్నాయి మేడం. ఇక్కడ ఇక్కడ మొక్కుకున్న కోరికలన్నీ కోరుతూ మంచిగా అయితే మేడం. దేవి నవరాత్రులలో బి చాలా పబ్లిక్ ఉంటుంది. ఇక్కడ ఉన్న సంస్థ బి చాలా బాగా చేస్తుందండి. నేను రెగ్యులర్గా డైలీ మెహదీపట్నం చూస్తాను. ఏవైతే కోరుకుంటామో అమ్మవారిని మనం నమ్ముకుంటామో కంపల్సరీ మనకు అన్ని నెరవేరుతాయి. ఇక్కడ శివాలయం ఉంటుంది, మన సుబ్రహ్మణ్యం స్వామి నాగదేవత గుడి ఉంటుంది, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, దుర్గామాత టెంపుల్ స్పెషల్గా చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి.
మీ పేరు?
శ్రీనివాస్.
ఈ ఆలయానికి మీరు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారా?
అవునమ్మా, రెగ్యులర్గా వస్తుంటా ఐదు సంవత్సరాల నుంచి. అదే నేను ఈ దేవుని ఎక్కువ నమ్ముతా, అమ్మవారిని, కనకదుర్గమ్మ, నాగలక్ష్మిని. నేను సెక్యూరిటీ జాబ్ చేస్తాను, ఏదో చిన్న డ్యూటీ. నేను అప్పుడు పదివేల సెక్యూరిటీ చేస్తుంటే ఈ అమ్మవారి దయతోటి నేను ఇప్పుడు ట్వంటీ థౌజండ్ సాలరీలో చేస్తున్నా.
ఈ అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుస్తారా?
నెరవేరుస్తారమ్మా, అది నాకు పూర్తి నమ్మకం. ఇప్పుడు కూడా ఒక పని మీద పోతున్నానే ఇక్కడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తున్నా.
కిషన్ రెడ్డి అంతటి ఆయనే ఇక్కడికి వచ్చి ప్రతి దాంట్లో ప్రతి ఆ, మంచి చెడు దా- ప్రతి విషయానికి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాంటి ఇంత గొప్ప ప్రతిష్టాత్మకమైన ఆలయాన్ని విశేషాల గురించి మీరు కొన్ని విషయాలు చెప్తారా?
ఇది మహాపుణ్యక్షేత్రంగా భావిస్తామమ్మ మేము. ఏదో చి స్థలం చిన్నగా ఉంది సరిపోదు, కానీ నిజం చెప్పాలంటే ఇది ఒక పెద్ద పుణ్యక్షేత్రం. అవకాశం కనుక ఉంటే ఇక్కడ జనాలు కూడా వచ్చి ఎంతో మంది ఇక్కడ నిద్ర చేసి మొక్కుకునేటటువంటి దేవాలయం ఇది. మామూలు విషయం కాదు ఇక్కడ.
ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయం గురించి మనం తెలుసుకున్నాం కదా. మరో ఆలయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామ్యాన్ అఖిల్తో శ్రావణి.